Hello, hi, welcome to my channel. ఈరోజు మన ఛానల్ వచ్చేసి స్నాక్ ఐటమ్ అండి. చాలా అంటే చాలా టేస్టీగా, డిఫరెంట్గా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా వీడియో మొత్తం చూడండి, ట్రై చేయండి. సరే, రెసిపీ వచ్చేసి పుదీనా చిట్టి వడలు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. వాటికి కావాల్సిన పదార్థాలు, పుదీనా చిట్టి వడలకి కావాల్సిన పదార్థాలు వచ్చేసి మనకి స్టార్టింగ్ ఆయిల్, ఇది వచ్చేసి బియ్యం పిండి, పుదీనా ఒక కప్పు, కారం, మిరియాలు, సాల్ట్, ఇవి వేయించిన పల్లీలు, శనగపిండి, పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం, జీలకర్ర, మళ్ళీ పచ్చిమిర్చి. ఇవండి మనకు కావాల్సిన పదార్థాలు. ఇక తయారు చేసే విధానం చూద్దామా? ఓకే, ముందుగా ఇక్కడ జారు పెట్టాను కదా, ఎందుకు అనుకుంటున్నారా? చెప్తాను. ఇవి వచ్చేసి కాస్త పల్లీలు మనము వేయించుకోవాలి పెన్నం పైన. ఈ పల్లీలని జారులో వేసుకుందాం. వీటితో పాటు మిరియాలు, ఒక అర స్పూన్ మిరియాలండి, మిరియాలు కూడా వేసేస్తాను. అలాగే కాస్త కారం, ఒక స్పూన్ కారం మొత్తం వేసేస్తానండి. ఇది ఒక స్పూన్ కారం. ఈ పల్లీలకు కావాల్సినంత సాల్ట్ సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. ఇదండి ఇప్పుడు మనం మిక్సీ వేసుకోవాల్సిన ఐటెం. పల్లీలు, మిరియాలు, కారం, సాల్ట్. ఓకే, మిక్సీ వేసుకుందామా? కాస్త బరకగా వేసుకోవాలండి ఇది. ఓకే అండి, ఇది బరకగా పట్టుకోవాలంటే మనము మిక్సీ ఆన్ చేసేటప్పుడు మనము ఇలా రైట్ సైడ్ ఆన్ చేసుకో, అలా కాకుండా రివర్స్లో వెనక్కి కాస్త బరకగా వచ్చేస్తుంది పౌడర్. ఈ విధంగా బరకగా పట్టుకోవాలి. అంటే రవ్వ రవ్వగా ఉండాలండి, కాస్త గోధుమ రవ్వ లావుగా ఆ విధంగా ఉండాలి. మరి బొంబాయి రవ్వలాగా మరీ సన్నగా వద్దు, కాస్త గోధుమ రవ్వ సైజులో రవ్వ రవ్వ ఉంటే సరిపోతుంది.
ఓకే అండి, ఇది తీసి పెట్టేసాము. పల్లీల పొడి పక్కన పెట్టేసాము. ఇప్పుడు ఇందులోకి మనము పుదీనా వచ్చేసి ఒక కప్ అండి. ఇది పెద్ద కప్పు, మీ చిన్న కప్పు అయితే కానీ 2 తీసుకోండి. నేను పెద్ద కప్పు నిండా తీసుకున్నా కాబట్టి ఒక కప్పు పుదీనా. ఇందులోకి పచ్చిమిర్చి ఒక 5 పచ్చిమిర్చి తీసుకొని ముక్కలు పీస్ దాన్ని కట్ చేస్తానండి ముక్కలుగా. ఇది వచ్చేసి అల్లం చిన్న ఒక ఇంచు అండి, అల్లం కట్ చేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక అర స్పూన్ జీలకర్ర, వాటితో పాటు మనకి ఇందులో కాస్త సాల్ట్ వేసుకుందాం. కొద్దిగా అండి, ఎక్కువ ఉండదు, కొద్దిగా వేసుకుందాం. మనం ఆల్రెడీ మళ్ళీ పిండిలో వేసుకోవాలి కాబట్టి కాస్త వేసుకుందాం, ఎందుకంటే అది చేదు రాకుండా మంచిగా వస్తుంది కాబట్టి. ఇది కూడా మనము ఇదైతే చాలా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఓకే, చూద్దామండి. వావ్, బాగా మెత్తగా అయిపోయింది ఇది పేస్ట్. ఇందులో వాటర్ ఏం అవసరం లేదండి, మంచిగా దాంతోనే మనము పేస్ట్ చేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా పేస్ట్ అయిపోయింది. ఇప్పుడు మనం నెక్స్ట్ ఏం చేయాలో చెప్తాను. ఓకే అండి, ఇప్పుడు ఒక బౌల్ పెట్టుకున్నాము. ఇది వచ్చేసి ఒక కప్పు శనగపిండి. ఇందులోకి ఈ బియ్యం పిండి వచ్చేసి ఒక 2 స్పూన్లు వేసుకున్నాం, సరిపోయింది. అలాగే ఇందులోకి మీకు ఒక ఐటెం చెప్పడం మర్చిపోయినాను. ఇది వచ్చేసి వంట సోడా అండి. ఇది వచ్చేసి ఒక అర స్పూన్ వంట సోడా. అర స్పూన్కి తక్కువే ఉంది, మీరు కావాలంటే వేసుకోండి. అలాగే ఈ పిండికి సరిపడా కాస్త సాల్ట్. వావ్, సరిపోతుంది, ఇంకా ఎక్కువ అవసరం లేదు. మెయిన్గా ఇందులోకి మనం పేస్ట్ చేసి పెట్టుకున్న ఈ మెంతి పేస్ట్ వేసి మంచిగా మనము మంచిగా పిండి కలుపుకోవాలి వడలకి, చిట్టి వడలకి. పుదీనా చిట్టి వడలు. ఇందాక మెంతి అన్నట్లున్నా, సారీ, పుదీనా అండి. ఓన్లీ పుదీనాతోనే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. హెల్తీ ఫుడ్, చాలా ఇష్టంగా కూడా తింటారు అందరూ. తప్పకుండా ట్రై చేయండి. ఓకే, ఈ విధంగా మనము, నేను ఆయిల్ పెట్టేసాను స్టవ్ పైన. మనం ఈలోగా ఇది ప్రిపేర్ చేసుకుందాం. తినాలని చాలా ఇంట్రెస్ట్గా ఉంది, త్వర త్వరగా చేసేస్తున్నా నేను కూడా, మీరు కూడా అంతే ఫాస్ట్లో ప్రిపేర్ చేసుకోండి. వావ్, ఇంత గ్రీన్గా ఎంత బాగుంటుందంటే, ఇందులో కాస్త వాటర్ వేసుకుందామండి. బా స్మెల్ అదిరిపోతుందండి, పుదీనా ఫ్లేవరు. పిండి కలుపుతుంటేనే అంత రుచిగా ఉంది. నేను ఇది శనగపిండి అయితే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను. శనగబ్యాళ్ళు ఉంటాయి కదా, అవి తీసేసుకొని మంచిగా మిక్సీ వేసుకొని పౌడర్ చేసుకొని జల్లించుకొని మరి వాడుతున్నా వీటి కోసం, చిట్టి వడల కోసం. మీరు కూడా వీలైతే ఆ విధంగా చేయండి. వావ్, చూసారా? చాలు, ఈ మెథడ్లో మనకి మంచిగా వడలు వచ్చేస్తాయి. అప్పుడప్పటికి మనము పిండి స్టాక్ పెట్టుకొని అందులో చిన్న చిన్న పురుగులు వస్తుంటే జల్లించుకొని ఆ విధంగా కాకుండా ఇలా మంచిగా శనగబ్యాళ్ళు పెట్టేసుకొని అప్పుడప్పటికి మనం మిక్సీ వేసుకొని చేసుకున్నామంటే ఆ శనగపిండి చాలా ఫ్రెష్గా ఉంటుంది, టేస్టీగా కూడా వస్తాయి మనం చేసే వంట ఏదైనా. ఇదే అండి మిశ్రమం. ఈ విధంగా ఎంచక్క కలిపేసుకున్నాం. ఇంకా ఆయిల్ హీట్ అయిపోతే వేసేయడమే. చూసారుగా వడపిండికి ఎంత మంచిగా ఉందంటే ఈ విధంగా కలుపుకోవాలా. మనం చిట్టి చిట్టి వడలు చేసేసుకుందాం. ముందుగా వీటిని కొద్ది కొద్దిగా మనం రౌండ్స్గా బాల్స్ చేసేసుకున్నామంటే ఆయిల్లో వేసేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. ఓకే, ఈ విధంగా ముందుగా చిన్న చిన్న ఉండలు తీసుకొని మంచిగా మనకు మందం కావాలంటే కాస్త మందం వేసుకోవచ్చు, లేదు పల్సగా ఉండాలి అనుకుంటే పల్సగా కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా చిన్న చిన్నగా మనము రౌండ్స్ చేసి పెట్టేసుకుందాం. ఓకే అండి, ఈ విధంగా మంచిగా చిన్న చిన్న బాల్స్ చేసుకున్నాము. ఇప్పుడు వీటిని మనం ఇలా ఈ విధంగానే చిన్న చిన్న చిట్టి చిట్టి వడలు చిన్న చిన్నగా ఇలా మంచిగా అన్నీ చేసి పెట్టేసుకున్నాం. ఆయిల్ ఈలోగా మంచిగా హీట్ అవుతుంది. ఈ విధంగా చిన్న చిన్నగా చేసేసుకోవడమే వడలు, చిట్టి వడలు. ఈ విధంగా అన్నీ ఇలాగే చేసేసుకుందాం. ఓకే అండి, మంచిగా అన్నీ చిట్టి వడలు తయారైపోయినాయి, పుదీనా చిట్టి వడలు. చూసారుగా, ఆయిల్ కూడా మంచిగా హీట్ అయిపోయింది. పదండి వేసేద్దాం. ఇంకా వడలు వేసేసుకొని తినేసేయడమే ఆలస్యం. ఆ టేస్ట్ ఎప్పుడెప్పుడు చేద్దామా అని ఆతృతగా ఉంది.
మీకు కదా. ట్రై చేయండి, టేస్ట్ చేయండి, సింపుల్. పదండి నూనెలో వేసేద్దాం. వావ్, మంచిగా ఆయిల్ హీట్ అయింది. ఇంకా వేసేద్దామా చిట్టి వడలు? మన పుదీనా చిట్టి వడలండి. వన్ బై వన్ ఒక్కొక్కటి మంచిగా వేసి వేయించుకుందాం. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి ఇవి. రెస్టారెంట్లో కూడా ఎక్కువ ఉంటాయండి. పేర్లు ఒక్కో చోట ఒక విధంగా ఉంటాయి, కానీ మన రెసిపీ నేమ్ వచ్చేసి మాత్రం పుదీనా చిట్టి వడలు. ఈ విధంగా మనము ఇవన్నీ ఒకేసారి అయినా వేసుకోవచ్చు, కడాయి పెద్దగా ఉంటే, లేదంటే 2 ఆయిల్ అయినా వేసుకోవచ్చు. మంచిగా 2 ఆయిల్ వేసేద్దాం మనం. కాసేపు అలాగే ఉండనిద్దాం, తర్వాత కలుపుదాం. వావ్, అవే మంచిగా విడిపోయి వచ్చేస్తున్నాయి పక్కకి. క్రిస్పీగా ఉన్నాయండి, తెలుస్తుంది అప్పుడే మనకి మంచిగా. ఇలా హెల్దీ ఫుడ్ మనము ఇంట్లో పిల్లలకి కానీ పెద్దలకు కానీ చేసి పెట్టామంటే చాలా అంటే చాలా ఇష్టంగా తింటారండి ఎవరైనా. ఊరికే అలా కూర్చొని మాట్లాడుకుంటూనే తినేస్తారు స్నాక్స్. పిల్లలైతే ఆడుకుంటూ అటు ఇటు తిరుగుతూ కూడా ఫినిష్ చేసేస్తారు ఫుడ్. హాలిడే వచ్చిందంటే ఇలాగా స్నాక్స్ చేసి పెట్టండి, మీకు టైం పాస్ అవుతుంది, పిల్లలు కూడా మంచిగా తిన్నారు అనే ఫీలింగ్ మనకి ఉంటుంది. చూస్తున్నారు కదా చిట్టి వడలు. అవును, ఇదంతా ఓకే, పల్లీల పొడి ఏం చేస్తావు అని అనుకుంటున్నారా? చేస్తాను, తొందర ఎందుకు, చూస్తారుగా. కాస్త వడ వేగాలి ఇది. ఇంకేంటండి కబుర్లు? నేను పెట్టిన రెసిపీస్ అన్నీ చూస్తున్నారా? కామెంట్ పెట్టడం లేదండి సరిగ్గా ఎవరు. కాస్త ఓపిక చేసుకొని నేను చేసిన రెసిపీ చూసింటారు కదా, మీ అభిప్రాయం నాకు కామెంట్ చేయండి. వావ్, చాలా బాగా వచ్చినాయి వడలు. తీసేద్దాం. ఓకే అండి, వేగిపోయినాయి వడ, తీసేసుకుందాం.
వావ్, సౌండ్ విన్నారా? రాళ్ళలాగా ఉంటాయి అనుకున్నారు, మరి అలా ఏమి ఉండదు. స్మూత్ ఉంటుంది, రఫ్ ఉంటుంది వడ తినేటప్పుడు. అది మనం మంచిగా తుంచుకొని తింటూ ఉంటే ఆ క్రిస్పీ కనిపిస్తుంది, తినేటప్పుడు స్మూత్గా కూడా ఉంటాయి. అలాగే మిగతా వడలు కూడా ఇందులోకి వేసేద్దాం. సింపుల్ అండి. కాసేపు మనం అప్పుడప్పుడు కూడా కొట్టాల్సిన పనిలా ఇది. హ్యాపీగా పిండి కలుపుకొని కూర్చొని పక్కన అన్నీ వడలు ఒత్తుకొని ఒక్కసారి నూనె వేడి చేసుకొని అన్నీ అలా వేసేసామంటే అయిపోతాయి. ఇట్లా చిట్టి చిట్టి వడలు పిల్లలు కూడా చేతిలో పట్టుకొని అక్కడ తిరుగుతూ అలా తింటూ ఉంటే ఎంత ముద్దుగా ఉంటుంది చూడ్డానికైనా. అందుకోసమన్నా మీరు మీ ఇంట్లో నేను చూపించిన ఈ రెసిపీ తప్పకుండా ట్రై చేయండి. ఓకే అండి, మనం కలుపుకున్న పిండికి న్యాయం చేసేసాం. అన్నీ అయిపోయినాయి. అన్నీ వడలు ఒత్తాను, వేసాను మంచిగా. ఇది కాసేపు ఒక 2 నిమిషాలు అలా వదిలేస్తే హ్యాపీగా అవి ఆయిల్లో డీప్ కొడుతూ స్విమ్మింగ్ చేస్తూ మంచిగా వేగి వాటంతట అవే మనకి పైకి వచ్చేస్తాయి. చూసారుగా ఎంత మంచిగా వచ్చేసినావో. వావ్ వావ్, చూడ్డానికి రెండు కన్నులు సరిపోవట్లేదు చిట్టి వడలని. మీరు కూడా ఆ అనుభూతి పొందాలనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. ఒక 2 నిమిషాలు, 2-3 నిమిషాలు పడుతుందండి మంచిగా వడ వేగడానికి. ఆ పుదీనా ఉంది గ్రీన్ కలర్, మనకు వడ ఇలా రెండు భాగాలు చేసేమంటే మంచిగా లోపల గ్రీన్ కలర్ మనకి చాలా బాగుంటుంది. రెస్టారెంట్లో అయితే ఫుడ్ కలర్ వేస్తారండి, కాబట్టి మనకి మంచిగా గ్రీన్గా కనిపిస్తుంది. నేను ఫుడ్ కలర్ వేయలేదు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే పిండి కలిపేటప్పుడే గ్రీన్ కలర్ ఫుడ్ కలర్ వేసుకోండి, మంచిగా కనిపిస్తాయి. ఓకే, స్టవ్ మంట తగ్గించేసి వడలు తీసేసుకుందాం. అయిపోయాయి. వావ్, చూసారా ఎంత మంచిగా అయిపోయిందో వంట. చాలా అంటే చాలా త్వరగా అయిపోతాయండి. వావ్, ఇప్పుడు మనం ఇందులో చేయాల్సిన పని ఏంటంటే మిర్చి అండి, పచ్చిమిర్చి ఉంది కదా, మంచిగా ఇవి నూనెలో వేసుకోవాలి. వీటికి ఘాట్లు పెట్టుకోవాలి. ఘాట్లు పెట్టుకొని వేయించుకోవడం వల్ల అవి చిట్టదు, ఎగరవు, పగలవు. ఘాటు పెట్టకపోతే గాన ఇంక అంతే అండి. చూసారు కదా, మంచిగా గ్రీన్ కలర్ వచ్చేస్తుంది మిర్చి. ఈ వడలతో పాటు మంచిగా మిర్చి నంచుకొని తింటే ఉంటుంది చూడండి ఆ మజా. చూస్తాను, నేను తిని చూస్తాను మీకు, తొందర ఎందుకు. ఓకే, కాస్త స్టవ్ ఆఫ్ చేశాక ఈ కరివేపాకు వేసి వేయించుకోండి. అది మంచి మరి ఆయిల్ హీట్గా ఉన్నప్పుడు వేస్తే కరివేపాకు కలరే చేంజ్ అయిపోతుంది. ఈ మెథడ్లో వేసుకున్నారంటే మంచిగా స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం ఆయిల్ హీట్ తగ్గాక, వేడి తగ్గాక ఇలా వేసుకున్నామంటే క్రిస్పీగా వస్తుంది, ప్లస్ కాస్త గ్రీన్ కలర్గా కూడా ఉంటుంది. మనం ఎక్కువ ఆయిల్ వేడిలో వేసామంటే కలర్ బ్లాక్ అయిపోతుంది, కలర్ఫుల్గా చూడటానికి ఉండదు, తినేటప్పుడు కూడా టేస్ట్ తేడా కొడుతుంది అనమాట. ఏంట్రో ఇది తేడా వచ్చేసింది అనుకుంటాం. ఇవండి, ఇప్పటికీ ఈ పని కంప్లీట్ అయింది మనకి. నెక్స్ట్ చేద్దాం, చూద్దాం. ఓకే అండి, ఆయిల్ పక్కన పెట్టేసి మరి కడాయి పెట్టాను. అందులోకి ఇప్పుడు మనము కాస్త అంటే కాస్త ఆయిల్, అంతే, ఎక్కువ అవసరం లేదు. ఈ ఆయిల్ వేసి మనము వడలు ఉన్నాయి కదండి, చిట్టి వడలు వేసేసుకోవాలి. వడలు వేసేసి వాటిపైన మనము మిక్సీ వేసుకున్న పొడి వీటిని ఇలాగా మంచిగా చేసేసుకోవాలి. ఇంకాస్త పొడి చల్లుకోవచ్చు, మనకి కావాల్సినంత వేసుకోవచ్చు. ఎక్కువ అవసరం లేదండి, మరీ ఎక్కువ ఏమొద్దు. ఇంకా అలా పైన ఆ వడ తినేటప్పుడు ఆ స్పైసీ ఉంటుంది. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా. వావ్, చూసారుగా పుదీనా చిట్టి వడలు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, డిఫరెంట్గా కూడా ఉంటాయి. మీరు కూడా మీ ఇంట్లో ఇవండి మనకు పుదీనా చిట్టి వడలు. అందులో మనం వేయించుకున్న కరివేపాకుని అక్కడ వేసేసుకొని మంచిగా మిర్చి ఉంది కదా, అక్కడక్కడ వేసేసుకొని తిన్నామంటే సూపర్ ఉంటుంది. ఇంకా మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. టేస్టీ పుదీనా చిట్టి వడలు రెస్టారెంట్ స్టైల్లో చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఒకటి తిని చూపిస్తా అన్నా కదా, చూపిస్తా. ఓకే, ఒక నిమిషం. బా వేడిగా ఉంది. వావ్ వావ్, చూసారా లోపల మంచిగా గ్రీన్ కలర్ ఉంది. ఇదైతే రెస్టారెంట్లో స్టైల్ అయితే గాన మనకి రెస్టారెంట్లో ఫుడ్ కలర్ వేస్తారు కాబట్టి లోపల చాలా గ్రీన్గా ఉంటుంది. మనకు అంత అవసరం లేదు కాబట్టి న్యాచురల్గానే చేసుకొని తిందాం, హెల్తీగా ఉంటుంది. ఓకే, అదిరిందయ్యా, అదిరిందమ్మా కళ్యాణి. ఓకే, ఇదండి పుదీనా చిట్టి వడలు. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేస్తారు కదా. గట్టిగా లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ పెట్టండి, షేర్ చేయండి. Thank you for watching. Bye.